Welcome to Namsari. ఇలాంటి రైస్ మీరు కూడా చేయాలనుకుంటే తప్పకుండా నా వీడియోని పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రైసు సింపుల్గా చేసినటువంటి రైస్ మంచి కలర్ ఉంది, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కారం కారంగా పుల్లగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇందులోకి వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా మనకి రోజు మన ఇంట్లో ఉండేటువంటి వాటితోనే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము ఇందులోకి వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ చూడండి, ఇవి మాత్రమే. పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు, అల్లం కొద్దిగా. వీటిని మనం మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కా ఇక్కడ వేసినటువంటి పచ్చిమిర్చి కూడా కారంగా ఉండేటువంటివి తీసుకున్నా. ఇలాగ మనం మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నా. అలాగే ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు మొత్తం వేసేసుకుంటున్నా. అలాగే ఎండుమిర్చి ఒకటి, ఉల్లిపాయ ఉల్లిపాయ చాలా పల్చగా కట్ చేసుకున్నాను, మనకి త్వరగా వేడెక్కుతాయి, అలాగే బాగా ఫ్రై అవుతాయి. కరివేపాకు వేసేసుకొని వీటిని మనం ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు మనం మిక్సీకి వేయడం మూలంగా కరివేపాకు అలాగే అల్లము ఫ్లేవర్ అనేటువంటిది చాలా అంటే చాలా బాగా ఉంటుంది, మంచి ఫ్లేవర్తో. ఇక్కడ కొద్దిగానే వేసుకున్నా చూడండి ఈ పసుపు, ఎందుకంటే గ్రీన్ కలర్లో రావడానికి మనము ఇక్కడ గ్రీన్ కలర్ పచ్చిమిర్చి వేసుకున్నాం, అలాగే కరివేపాకు వేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను నేను. కలర్ గ్రీన్ కలర్లో రావడానికి కోసం రైస్ మనకు కావాలనుకుంటే ఎల్లో కావాలనుకుంటే ఇంకా కొద్దిగా పసుపు వేసుకోవచ్చు. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. అల్లము అలాగే పచ్చిమిర్చి ఇలాగ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఇందులోకి మనం అన్నం వేసుకోవడమే. చూడండి, సింపుల్గా కొద్దిగా ఉప్పు ఉప్పు వేసేసుకొని మనం కలిపేసుకోవడమే. ఇలాగ వేడివేడిగా అయినా చేసుకొని తినచ్చు. నిమ్మరసం ఒక నిమ్మరసం ఒకటి ఒకటంతా వేసుకున్నాను నిమ్మకాయ. వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది, లేదా పిల్లలకి క్యారియర్కైనా కూడా చాలా బాగుంటుంది. చూడండి, కారం తినే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ఒకవేళ కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా పచ్చిమిర్చి తగ్గించుకుంటే సరిపోతుంది.
సింపుల్గా నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మంచి కలర్తో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అని కూడా. ఒకవేళ నచ్చలేదనుకుంటే డిస్లైక్ కానీ చేయండి. ఏదో ఒకటి మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. రెడీ అయిపోయింది వేడివేడిగా. మనకు కావాలనుకుంటే ఇందులోకి పల్లీలైనా వేసుకోవచ్చు.